Welcome to my YouTube channel Ramesh online. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి ఏపీ బడ్జెట్ విడుదల చేసిన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ శాఖల వారి కేటాయింపులు ఇవే. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే మంత్రి పయ్యావుల కేశవ్ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరానికి సంబంధించిన వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టారు. మూడు లక్షల ముప్పై రెండు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలతో బడ్జెట్ను ప్రవేశపెడుతున్నట్లు చెప్పారు. తమ దృష్టిలో బడ్జెట్ అంటే కేవలం పద్దుల ప్రకటన కాదని, రాష్ట్రాభివృద్ధి, ప్రజా సంక్షేమాన్ని జోడెద్దుల బండుల పరుగులు పెట్టించాలనే సంకల్పం లాంటిదని మంత్రి అన్నారు. ఇక బడ్జెట్లోని కేటాయింపులు చూసినట్లయితే రాజధాని అమరావతి నిర్మాణానికి ఆరు వేల కోట్ల రూపాయలు, విద్యుత్ రంగానికి పదమూడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు కోట్లు, రోడ్లు, పోర్ట్లు, ఎయిర్పోర్ట్లకు సంబంధించి పదమూడు వేల ఐదు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు, విబీజీ రామ్జీకి ఎనిమిది వేల మూడు వందల అరవై ఐదు కోట్లు, గృహ నిర్మాణ రంగానికి ఐదు వేల నాలుగు వందల యాభై ఒక్క కోట్లు, పరిశ్రమలకు మూడు వేల నూట అరవై ఒక్క కోట్ల రూపాయలు కేటాయింపు జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు రాష్ట్ర బడ్జెట్లో వ్యవసాయము, నీటి భద్రత కేటాయింపులు చూసినట్లయితే మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్టులకి తొమ్మిది వేల తొమ్మిది వందల ఆరు కోట్ల రూపాయలు, అన్నదాత సుఖీభవకు ఆరు వేల ఆరు వందల కోట్లు, పోలవరానికి ఆరు వేల నూట ఐదు కోట్లు, రాష్ట్రీయ కృషి వికాస్ యోజనకి పంతొమ్మిది వందల ఇరవై ఏడు కోట్లు, ధరల స్థిరీకరణ నిధికి ఐదు వందల కోట్లు, మత్స్యకార సేవలోకి రెండు వందల అరవై కోట్లు, పంటల బీమాకి రెండు వందల యాభై కోట్ల రూపాయలు కేటాయింపులు చేసినట్లు ఆయన తెలిపారు. అదేవిధంగా ఇక్కడ సంక్షేమ పథకాలు, కార్యక్రమాలకు కేటాయింపులు చూసినట్లయితే ఎన్టీఆర్ భరోసా కింద ఇరవై ఏడు వేల ఏడు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు, దీపం టూ పాయింట్ జీరో కింద రెండు వేల ఆరు వందల ఒక్క కోట్లు, వివిధ వర్గాలకు ఆర్థిక మద్దతు కింద రెండు వేల మూడు వందల ఇరవై కోట్ల రూపాయలు, స్త్రీ శక్తికి పద్నాలుగు వందల ఇరవై కోట్ల రూపాయలు, వీకర్ సెక్షన్లకు సంబంధించి సబ్సిడీ ఉచిత విద్యుత్కు ఆరు వందల కోట్ల రూపాయలు, ఆటో డ్రైవర్ల సేవలోకి నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు, తల్లికి వందనానికి తొమ్మిది వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు, స్త్రీ శిశు సంక్షేమం శాఖకు సంబంధించి నాలుగు వేల ఐదు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలు ఉన్నాయి. ఇక శాఖల వారీగా బడ్జెట్ కేటాయింపులు చూసినట్లయితే పంచాయతీరాజ్ శాఖకు ఇరవై రెండు వేల తొమ్మిది వందల నలభై రెండు కోట్ల రూపాయలు, మున్సిపల్ శాఖకు పద్నాలుగు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు, ఇంధన శాఖకు పదమూడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు, సాంఘిక సంక్షేమ శాఖకు పదకొండు వేల నూట పద్దెనిమిది కోట్ల రూపాయలు, కార్మిక శాఖకు ఏడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు, గృహ నిర్మాణ శాఖకు ఆరు వేల మూడు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు, ఎనర్జీ శాఖకు పదమూడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు, ఆర్అండ్బి శాఖకు తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఆరు కోట్ల రూపాయలు, అదేవిధంగా సమగ్ర శిక్షకు సంబంధించి రెండు వేల తొమ్మిది వందల నలభై ఆరు కోట్ల రూపాయలు, ఉన్నత విద్యకు రెండు వేల ఐదు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు, డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకానికి సంబంధించి రెండు వేల నూట అరవై ఒక్క కోట్ల రూపాయలు, మనబడి మన భవిష్యత్ కింద పదిహేను వందల కోట్ల రూపాయలు, నైపుణ్యాభివృద్ధి స్కిల్ డెవలప్మెంట్కి పన్నెండు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు, పిఎం స్కూల్స్ ఫర్ రైజింగ్ ఇండియాకి ఏడు వందల ఏడు కోట్ల రూపాయలు, సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్రకు సంబంధించి ఆరు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు, అదేవిధంగా యువత క్రీడలకు సంబంధించి నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు. ఈ విధంగా మూడు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయలకు పైగా ఏపీ బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరానికైతే ఆంధ్రప్రదేశ్ సమా బడ్జెట్ సమావేశాల్లో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు ప్రవేశపెట్టడం జరిగింది.